పిడుగురాళ్ల పట్టణంలో శ్రీ సువర్చల సమేత ప్ర‌స‌న్నాంజ‌నేయ స్వామి క‌ళ్యాణం ర‌ధోత్స‌వం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రథోత్సవ ఊరేగింపును ఎమ్మెల్యే ప్రారంభించారు. దేవాలయ ప్రతిష్టాచార్య వంగిపురపు వీరబ్రహ్మ దైవజ్ఞతో పాటు తాళ్లాయపాలెం పీఠాధిపతి శివస్వామి రథోత్సవానికి తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహాన్నదానం జరిగింది. స్వామివారి రథం ఊరేగింపు సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అర్బన్ సిఐ హనుమంతరావు పర్యవేక్షణలో ప్రత్యేక పోలీస్ బందోబస్తు జరిగింది. దేవస్థానం నుండి బయలుదేరిన రథం ప్రధాన వీధుల గుండా బ్రహ్మంగారి గుడి వద్దకు చేరుకుని తిరిగి అదే రీతిలో దేవస్థానానికి చేరుకుంది. రథం ఊరేగింపు సందర్భంగా పట్టణంలో విద్యుత్ శాఖ అధికారులు ముందస్తుగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు.
నువ్వు ఇట్లా సెంటర్కి రా. సంపతి భారతీయ ఔన్నత్యానికి స్టాండ్ చేకూర్చే దివ్యమైన మార్గాన్ని కమిటీ వారికి భజంత్రులు ఎక్కడి నుండి రావాలి? పురప్పారావు గారు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాకుమారి మల్లికార్జునరావు గారి కుటుంబము శుద్ధ భక్తులతోటి సేవించుకోవాలి. కాబట్టి మోకు లాగే వాళ్ళు ఎవరికి చెప్పులు ఉండకూడదు.
రథం ఎదురుగా బొమ్మలు పెట్టినటువంటి వాళ్ళు బొమ్మల కొట్లు కొట్లు తీసేయాలండి.
దయచేసి ఎవరు కూడా ఈ పోలీస్
ఎమ్మెల్యే గారు వస్తున్నాడా? లాగవద్దు, చిన్నగా చిన్నగా. జై వీరాంజనేయ. హలో, చిన్నగా చిన్నగా. జై వీరాంజనేయ. ఆపండి.
సంవత్సరాలుగా మరి మనం చూస్తున్నాం ప్రతి ఊర్లో కూడా ఏదో
జై హో జయాంజనేయ. పోలీసు డిపార్ట్మెంట్ సిఐ గారు ఈ సంవత్సరం మాకు బాగా క్లాస్ ఇచ్చాడు, చాలా కండెస్ గా నడపాలని చెప్పాడు. శ్రీ ఆంజనేయ.
దయచేసి తాళ్ళ మధ్యలో ఎవరు ఉండొద్దండి. దయచేసి తాళ్ళ మధ్యలో ఎవరు ఉండొద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంఈఓ గారికి, ఎమ్మెల్యే గారికి, వీళ్ళందరికీ కూడా కరెంటు వాళ్ళకు, మీడియా వాళ్ళకు, ఎందుకంటే కొంచెం టైం అయిపోయింది కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రజెంట్ ముందుకు సాగించవలసిందిగా కోరుతున్నాము.